ఓం నమో వెంకటేశాయ. చిన్న తిరుపతి పేరు అందరికీ తెలిసే ఉంటుంది, తెలుగు ప్రజలకు ముఖ్యంగా. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి అంటారు. పెద్ద తిరుపతి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఆ పెద్ద తిరుపతి అంటే అందరికీ తెలిసింది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు దగ్గరలో చిన్న తిరుపతి. అలాగే దీన్ని dwaraka tirumala అని కూడా అంటారన్నమాట. ఇది చాలా మహిమాన్వితమైన క్షేత్రం, చాలా శక్తివంతమైన క్షేత్రం. ఈ చిన్న తిరుపతి వెంకన్నకి చాలా శక్తులు ఉంటాయని, ఆయనకి ఏదైనా మొక్కుబడులు చెప్పుకుని అవి చెల్లించుకోకపోతే ఆయనకు కోపం వస్తుందని, ఆయనకు కోపం చాలా ఎక్కువని కూడా చెప్తుంటారు అన్నమాట. ఇంకోటి ఏంటంటే పెద్ద తిరుపతి అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి, అక్కడికి వెళ్ళలేని వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ మొక్కులు ఇక్కడ చిన్న తిరుపతిలో వచ్చి తీసుకోవడం జరుగుతుంది. అటు ఉత్తరాంధ్ర నుంచి మొత్తం రాయలసీమ నాలుగు ప్రాంతాల నుంచి కూడా చిన్న తిరుపతి రావడం, వాళ్ళు రకరకాల మొక్కులు తెచ్చుకోవడం. అది ఎందుకంటే పెద్ద తిరుపతి ఎప్పటి నుంచి ఉన్నా దీనికి కూడా అంతటి వైభవం, అంతటి ప్రాశస్యం ఉన్నాయి. ఒకవేళ పెద్ద తిరుపతి వెళ్ళలేని వాళ్ళు దూరమనో దూరభారాలనో లేకపోయినా చిన్న తిరుపతిలో తెచ్చుకోవచ్చు. కానీ చిన్న తిరుపతిలో మొక్కుకుని పెద్ద తిరుపతిలో ఇవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే చిన్న తిరుపతిలో ఉన్నటువంటి, అంటే ద్వారకా తిరుమలలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వరం అంత పర్టిక్యులర్, ఆయనకి చాలా కోపం అని కూడా చెప్తుంటారు. ఆయన దగ్గర పిచ్చి వేషాలు, పిచ్చి మాటలు మాట్లాడకూడదని కూడా చెప్తారన్నమాట. ఎందుకంటే ఈయన ద్వారకా అనే ఒక మహాముని తపస్సును దృష్టిలో పెట్టుకుని ఆయన కోసం ఆయన భక్తికి మెచ్చి ఇక్కడ వెలిశాడు, స్వయంభూగా వచ్చాడు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి, అందుకే ఆయన పేరు మీద ద్వారకా తిరుమలను కూడా వచ్చిందని చెప్తారు. దీన్ని చిన్న తిరుపతిని వాడుకలో అంటారన్నమాట. అక్కడ ఒక తిరుపతి ఉంది కదా, అది పెద్ద తిరుపతి గాను ఇది చిన్న తిరుపతి గాను వ్యవహరిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మొక్కుబళ్ళు అన్ని తలనీలాలు కానీ, అలాగే మొత్తం ఏదైతే అక్కడ తులాభారాలు కానీ అన్ని మొక్కుబళ్ళు అక్కడ ఏ రకంగా జరుగుతుందో కళ్యాణాల దగ్గర నుంచి సేవల దగ్గర నుంచి అన్నీ కూడా చిన్న తిరుపతిలో జరుగుతుంది. ఇక దీని చరిత్రలోకి వెళితే ఆ ద్వారకా అని ఒక మహర్షి ఆయన వెంకటేశ్వర స్వామి రావాలి రావాలని కోరికతో అక్కడ కూర్చుని తపస్సు చేయడం మొదలుపెట్టారట. అలా అలా కొన్ని ఏళ్ళు చేసేసరికి ఆయన చుట్టూ ఒక వాల్మీకి అంటే ఒక పుట్ట ఏర్పడిపోయింది. ఒక పుట్ట ఏర్పడిపోతే అక్కడికి ఆయన వచ్చాడు. మామూలుగా ఏంటి నాయన నీకు భక్తి మెచ్చాడు ఆ స్వామి వెంకన్న బాబు అంటే సాక్షాత్ కలియుగ దైవం వెంకటేశ్వర ఈ ద్వారకా మహర్షి కళ్ళ ముందుకు వచ్చి ఏం కావాలి నీకంటే, నాకు నువ్వే కావాలన్నాడు. ఏమిటంటే నువ్వు ఇక్కడ వెలవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నీ కరుణా కటాక్షాలు ఎప్పటికీ ఉండాలి, నా పేరు మీద నువ్వు ఉండిపోవాలి ఇక్కడ అని చెప్పి చెప్పాడు. ఆయన వెంటనే సరే అని చెప్పేసి నేను ఇక్కడ స్వయంభూగా అవతరిస్తాను నీ కోసం అని చెప్పి చెప్పాడు. చెప్పితే మామూలుగా ఎక్కడైనా ఏదైనా దేవాలయాలు తూర్పుకు అభిముఖంగానో పశ్చిమానికి అభిముఖంగా ఉంటుంది. అయితే ఈయన ఉత్తరం వైపు కూర్చోవడం వల్ల ఆయన దక్షిణాభిముఖంగా ఆ స్వామివారు అక్కడికి వచ్చారు. వెంకటేశ్వర స్వామి ఇప్పుడు ప్రతి దేవాలయాలకి భిన్నంగా దక్షిణాభిముఖంగా ఆయన యొక్క విగ్రహం ఉంటుంది. మామూలుగా ఆగమశాస్త్ర ప్రకారం మిగిలిన గుళ్ళలో చూస్తే తూర్పు ముఖం లేదా పశ్చిమాభిముఖంగా స్వామివారు ఉండడం జనరల్గా జరుగుతుంది. ఈయన ఒక్కడు మటుకు దక్షిణాభిముఖంగా వస్తాడు. ఎందుకు? ఈ ద్వారకా మహర్షి మనకి ఉత్తరంగా కూర్చుని దక్షిణంగా చూస్తూ చేసుకున్నాడు కాబట్టి ఆయన వచ్చాడు. ఈయన ఇలాగ కూర్చున్నాడు. ఈయన చుట్టూ ఇలాగ పెద్ద పుట్ట, వల్మీకం అంటే పుట్ట, చీమల పుట్ల, పాముల పుట్ల ఉంటాయి కదా, అలా పుట్ట. ఆయన ఆ పుట్టకి అలా వచ్చేసేసరికి ఆయన పాదాలు ఏమయ్యాయంటే ఆ పుట్టలో ఉండిపోయి, ఈయన ఇలా కూర్చున్నాడు, చుట్టూ ఇలా ఉండిపోయింది. ఆ స్వామివారు అక్కడ అంత మనిషి వచ్చి కూర్చునేసరికి ఈ సగభాగం అంతా పుట్టలో ఉండిపోయింది. పుట్టలో ఆయన వెలిసిన తర్వాత ఆయన కదపలేంగా, ఆయన అక్కడికి వచ్చి ఉండిన తర్వాత అప్పుడు అంతా బాగానే ఉంది. ఆ వల్మీకంలోంచి ఇంకా ద్వారకా మహర్షి కోరిక మేరకు అక్కడికి వచ్చాడు. కానీ పాదాలు కనపట్లే. భక్తులందరికీ ఏమిటి, పాదాలు చూస్తే కానీ సంతృప్తి ఉండదు. స్వామివారి పాదాలు పట్టుకోవాలి. అలాగే శ్రీవారి పాదాలు అంటారు. మీకు గుర్తుంటే కనుక తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా శ్రీవారి పాదాలకు చాలా విశిష్టత ఉంటుంది. వెంకటేశ్వర ముఖ్యంగా వెంకటేశ్వర పాదాలు అంటే విష్ణు పాదాలు గైలో కానీ, అలాగే వెంకటేశ్వర పాదాలు తిరుమలలో కానీ ఆ పాదాలు అలా ఉంటే చూసుకుంటూ ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు పెద్దలు, పాదాలను కూడా దర్శించాలి. ఆపాద మస్తకం అంటే కింద నుంచి ఆ పైన కాళ్ళ దగ్గర నుంచి అంటే కింద నుంచి పైదాకా స్వామివారిని దర్శించాలంటే ఈయన బయటికి వచ్చింది ఎంత, పుట్టలోంచి సగభాగం వచ్చాడు, సగభాగం కింద భాగం ఉంది. ఇంకా ఆయన వెలిసిన తర్వాత దాన్ని కదపడం కుదరడం కుదరదు. ప్రతిష్ఠ అయితే మనం కదపచ్చు, లేదా వేరే మార్చచ్చు, దానికి కొన్ని ఆగమశాస్త్ర రీతులు ఉంటాయి. కానీ స్వయంభూగా రావడంతో అప్పుడు ఏం చేశారు, ఇది ఈ కాలం కాదు ఎప్పుడుదో. అక్కడ ఏం చేశారు అంటే మహర్షులంతా కూడా ఆలోచించారు. ఇంకా ద్వారకా మహర్షి పని అయిపోయింది, ఆయన కోరిక మేరకు ఆయన స్వయంభూగా వచ్చేసాడు వెంకన్నబాబు. ఇంకా ఆయన తరం అయిపోయిన తర్వాత మహర్షులు చూసి ఏమి పాదాలు ఏవి, స్వామివారి పాదాలు ఇక్కడ దాకా కనబడుతున్నాడు అని చెప్పేసి ఆలోచించి, ఇలా కాదు మళ్ళీ సగమే సంతృప్తి ఉంటుంది, పాదాలు చూడలేకపోతే ఎలాగని చెప్పి మహర్షులంతా కలిసి ఒక ఆలోచన చేసి, ఇప్పుడు మనం చెప్పుకున్నామే తిరుమల తిరుపతి దేవస్థానం, దాని పెద్ద తిరుపతిగా అక్కడ వాళ్ళంతా వాడుకలో ఉంటారు కాబట్టి ఆ తిరుమల వెళ్ళారు వీళ్ళంతా కూడా. తిరుమల వెళ్ళడం వల్ల వెళ్ళి అక్కడ ఆ స్వామివారి ఆగమ పండిత రీతుల ద్వారా అడిగి, మాకు ఒక విగ్రహం కావాలి పూర్తిగా, అంటే నిలబడినట్టుగా తిరుమల ఎలాగైతే ఉంటుంది తిరుపతిలో అంతటి విగ్రహం మాకు కావాలని చెప్పి అక్కడ పెద్దలందరితో కలిసి ఆ ఒక విగ్రహం తీసుకుని పాదాలు ముఖ్యంగా కనపడేట్టుగా ఇప్పుడు ఈ వల్మీకంలో అంటే ఈ పుట్టలో ఒక స్వామి పాదాల కింద పైన మనిషి ఇలా ఉంటాడు. కావస్తే చూస్తే కనుక మనం ఆ చిన్న తిరుపతిలో అంటే ద్వారకా తిరుమలలో ఇద్దరు ప్రతిమలు ఉంటాయి. కిందేమో సగం ప్రతిమ ఉంటుంది, ఆ వెనకాల నిలబెట్టినట్టుగా పెద్ద ప్రతిమ ఉంటుంది, అది పూర్తి స్థాయిలో ఉంటుంది. అది ఆ పెద్ద తిరుపతి నుంచి అంటే తిరుమల తిరుపతి నుంచి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారు. సగమేమో స్వయంభూగా స్వామివారి దయ వల్ల అక్కడ ఉండిపోయింది ఆ పుట్టలో. అక్కడ రెండో అయినా ఇలా వచ్చారన్నమాట. ఒక కింద సగం ఉంటుంది, ఒక స్వామివారి విగ్రహం, అంటే రెండు దివ్యమూర్తులు అనమాట. రెండు ధ్రువబేరాలు అంటారు భాషలో చెప్పాలంటే, ధ్రువమూర్తులు, ధ్రువబేరాలు. అలా ఉన్న తర్వాత ఈ మహర్షులు కూడా ఏం చేశారంటే ఆయన స్వయంభూగా వచ్చినప్పుడు ఆయన ప్రథమ పూజ అందుకున్నా కూడా ఈయన కూడా మనకి పాదాలు కనబట్టుగా అందరికీ పాద సేవ చేసుకునేటట్టుగా మన ఈయన వచ్చారు మనకి అని చెప్పేసి ద్వారకా ఆ మహర్షి పేరు మీద ద్వారకా నుంచి తిరుమల నుంచి ఇంకో విగ్రహం వచ్చింది కదా, దీన్ని తిరుమల విగ్రహం కాబట్టి ఇది మొత్తం మీద ఈ ఊరి పేరు dwaraka tirumala. ఎందుకంటే ఆ ద్వారకా మహర్షి ఎవరైతే తపస్సు చేసి వెంకటబాబుని కింద తీసుకొచ్చాడో ఆయన పేరు శాశ్వతంగా ఉండిపోవాలని స్వామివారి వరం వల్ల అక్కడ ఉండడం వల్ల అదొకటి. తిరుమల నుంచి వచ్చాడు కదా స్వామి, రెండు విగ్రహాలు ఉంటాయి. ఇంకా ఎక్కడ అటువంటి స్థితి ఉండదన్నమాట. ఏ ఊర్లోనూ ఏ విగ్రహాలు, ఇద్దరు రాములు, ఇద్దరు కృష్ణులు, ఇద్దరు వెంకటేశ్వర స్వాములు, ఇద్దరు శివుళ్ళు అలా ఉండదు, ఒకే చోట ఉండదు. ఇక్కడ ఏంటి, భక్తుల కోరిక మేరకు మహర్షులు తిరుమల నుంచి ఇంకో మూర్తిని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారన్నమాట. ఒకటి ప్రతిష్టామూర్తి, రెండు స్వయంభూగా ఆయన వచ్చిన మూర్తి. ఈ రోజు కూడా మనకి చూస్తే ఆ ఇద్దరు మూర్తులకి ఒక్కసారిగా ఏకాలంలో మనం దర్శించుకోవచ్చు. చాలా ఆనందంగా ఉంటుంది. ఆ పుట్టలో ఉన్న కాళ్ళు కనపడవు కాబట్టి ఆ వెనకాల ఉన్న విగ్రహాలు మనం ఆపాదమస్తకం దర్శనం చేసుకోవచ్చు, ఆ ముద్రలన్నీ చూసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పటికి కూడా మనం చూస్తే అక్కడ ఆ స్వామివారికి అభిషేకాలు అవి ఏమీ చేయరు. ఎందుకంటే ఈ చేసినప్పుడు ఆ నీళ్లు ఆ పుట్టలోకి వెళ్ళిపోతాయి. పుట్టలో కాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ అవన్నీ చీమల పుట్టలు కదా, కణుజులు అంటే ఎర్ర చీమలు, కండ చీమలు అంటే ఆ కండ చీమలు ఒక్క కొంచెం చుక్క నీళ్లు పడినా ఆ పుట్ట నుంచి నీళ్ళు ఇప్పటికే వచ్చేస్తాయి. అది స్వామివారి మహత్యం. ఆ పుట్ట మనకి పైకి ఏం కనపడదు, మళ్ళీ అలా అని ఆ పుట్ట మనకి కనపడదు. సో చాలా మహిమాన్వితం పడుతుంది ఆ స్వయంభూ కదా. ఈ ద్వారకా మహర్షి తీవ్ర కఠిన తపస్సు వల్ల ఆయన భూలోకంలో ప్రజల్ని కనికరించడానికి వచ్చాడు కాబట్టి ఈ స్వామివారు చాలా పవర్ఫుల్గా, అంటే ఇంకా చెప్పాలంటే క్రోధం ఉంటుంది, కోపం ఉంటుంది అన్నట్టుగా చెప్పుకుంటారు అక్కడ అన్నమాట. ఇది కూడా ఒక తీర్థంలాగే ప్రతిరోజు కొన్ని వేల మంది ప్రత్యేక దినాల్లో లక్షల్లో కూడా వస్తూ ఉంటారు అన్నమాట. ఇందులో ఇంకొక విశేషం ఏంటంటే ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అంటుంటాం. ప్రతి చోట మన అన్ని గుళ్ళల్లో జరుగుతూ ఉంటాయి సాధారణంగా పెద్ద పెద్ద గుళ్ళు. తిరుమల తిరుపతిలో కూడా ప్రతి సంవత్సరం దసరా సమయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ ఏంటి అదే విచిత్రం, ఇక్కడ ఇద్దరు మూర్తులు ప్రతిష్ఠించడం వల్ల ఈ చిన్న తిరుపతిలో మటుకు ఇక్కడ విశేషంగా 2 సార్లు బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఒక స్వామివారికి ఒక బ్రహ్మోత్సవం, అలాగే వెనకాల ఉన్నటువంటి ఆ దివ్యమూర్తి ఇంకోసారి బ్రహ్మోత్సవాలు. ఈ చిన్న తిరుపతి పేరులో చిన్న తిరుపతి, అలాగే ద్వారకా తిరుమలలో 2 సార్లు బ్రహ్మోత్సవాలు చూసే భాగ్యం భక్తులకు కలుగుతుందన్నమాట. ఇక మిగిలినటువంటి కైంకర్యాలు కానీ నైవేద్యాలు కానీ ఆల్మోస్ట్ అంటే పెద్ద తిరుపతితో పోల్చలేం, కానీ ప్రతి కళ్యాణం భక్తులందరూ కూడా ఆర్జిత సేవలు అంటాం, ఆర్జిత సేవలన్నీ ఉదయం నుంచి ఆ రాత్రి దాకా చేస్తూ ఉంటారన్నమాట ఈ స్వామివారికి. ఈ స్వామివారి లీలలు అన్నీ ఇన్ని కాబట్టి ఇక చాలామంది చూసే ఉంటారు. ఈ పుట్టు వెంట్రుకలు అంటాం, పిల్లలు పుట్టిన వెంటనే హిందూ ధర్మం ప్రకారం ఆ స్వామివారికి ఆ తలనీలాలు ఇవ్వడం అనేది ఆనవాయిగా వస్తుంది. ఆడపిల్లైనా మగపిల్లైనా పుట్టిన బిడ్డకి తీస్తారన్నమాట. ఇక్కడ ఈ చుట్టుపక్కల వాళ్ళు ప్రత్యేకించి చిన్న తిరుపతి వచ్చి పుట్టు వెంట్రుకలు తీసుకోవడం, అలాగే ఏదైనా మొక్కుకుంటే కనుక తలనీలాలు, అలాగే తులాభారం చిన్నపిల్లలు ఎవరికైనా ఆయన వంతు బెల్లం కానీ ఏదైనా వస్తువులు కానీ అలాగే డబ్బు కానీ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎక్కడైతే పెద్ద తిరుపతి అంటే తిరుమల తిరుపతిలో జరుగుతుందో అదే విధంగా ఈ చిన్న తిరుపతిలో పేరుకు పెద్ద చిన్న అంటున్నాం కానీ ఆ స్వామివారిని యొక్క కరుణా కటాక్షంలో రెండు సమానమైన కూడా మనం చెప్పచ్చు అన్నమాట. అయితే తిరుమల తిరుపతిలో అక్కడ వెళ్ళాలంటే 3500 మెట్లు, 2 మార్గాలు, మెట్ల మార్గం, అలాగే అలిపిరి మార్గం, బస్సు మార్గం, ఇంత శ్రమలు కోర్చి వెళ్ళాలి. ఇక్కడ చిన్న వెంకటేశ్వర స్వామి అంత పరీక్ష పెట్టాడు. వెళ్ళిన వెంటనే ఒక 2-3 గంటల్లో మనకు ఉంటుంది. అలాగే కైంకర్యాల్లో కూడా మనకి తిరుపతి లడ్డు అంటే ఎలా చెప్పుకుంటామో ఆ లడ్డు కానీ, అలాగే పులిహోర, చక్కెర పొంగలి ఇలాంటి ప్రసాదాలు కూడా చాలా పేరు. చిన్న తిరుపతిలో ప్రసాదం కూడా పెద్ద తిరుపతిలాగా బాగుంటుంది అని చెప్పేసి కూడా ప్రజలందరూ ఆయన ప్రసాదం కోసం కూడా పరితపిస్తూ ఉంటారన్నమాట. నిత్యం అదొక జన సందోహంతోనే ఉంటుంది చిన్న తిరుపతి అంటే dwaraka తిరుమల. ఇక దీని గురించి చెప్పుకోవాలంటే ఎంతోమంది భక్తులు, భక్త శిఖామణులు, మహర్షులు ఇక్కడ ఈ కొండపైన, ఈ ద్వారక మహర్షి ఉన్నటువంటి ఈ కొండపైన, అలాగే స్వామివారికి పైన ఒక శివాలయం, దాని ప్రాశస్యం అలాగే ఉంటుంది. ఆ దేవాలయంలో కూడా అమ్మవారు, అండాళ అమ్మవారు, అలాగే మహాలక్ష్మి అమ్మవారు అంతా కొలువై ఉంటారు. అంటే కళ్యాణం కూడా జరగని వాళ్ళు కూడా ఇక్కడ మొక్కుబళ్ళు చేసుకుని అక్కడ కోరుకుంటే ఆ కళ్యాణాలు కూడా అవుతున్నాయి. ఆలస్యమవుతున్న వాళ్ళు, అలాగే సంతానం లేని వాళ్ళు, ఇలాగ ఎన్నో సమస్యలు, ఆరోగ్య సమస్యలు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, ఇలాగ రుణ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఇలా అందరూ కూడా ఆ స్వామివారిది అంటే అనుకుంటే అయిపోతుంది అనే ఒక బలమైన నమ్మకం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఖచ్చితంగా ఈరోజు కూడా ఆ చిన్న తిరుపతి కొంతమంది అయితే ప్రతి నెల వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఒక అకేషన్గా పెళ్లి రోజు, పుట్టినరోజు అలాంటి వాళ్ళు కూడా మనకు కనపడుతుంటారు అన్నమాట. కాబట్టి ఇది వెళ్ళడం ఎలాగంటే ఏలూరు హెడ్ క్వార్టర్స్ ఉంటుంది కాబట్టి ఏలూరు దాకా రైలు, బస్సు అన్నింటిలోనూ వెళితే అక్కడి నుంచి చాలా దగ్గరే. భీమడోలు అనే ప్రాంతం నుంచి చూసుకుంటే గట్టిగా 30-40 కిలోమీటర్ల దూరంలో ఈ చిన్న తిరుపతి. అక్కడ పెద్ద తిరుపతిలో మాదిరిగానే కాటేజీలని అన్ని సదుపాయాలు కూడా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఒక దివ్య క్షేత్రంగానే చెప్పుకోవచ్చు. దివ్యక్షేత్రంతో పాటు మహిమాన్విత క్షేత్రం అన్నమాట. పోలికలు ఏం కాదు, కానీ ఒకవేళ తిరుమల తిరుపతి అంటే పెద్ద తిరుపతి కుదరలేదు అనుకుంటున్నాం, వెళ్ళలేకపోతున్నాం, స్వామివారిని దర్శించుకోలేకపోతున్నాం అన్న వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి dwaraka తిరుమల అంటే చిన్న తిరుపతి వెళ్ళి స్వామివారిని మనసారా మొక్కుకొని, ఒకవేళ మొక్కుబళ్ళు ఏమైనా ఉంటే చెల్లించుకుని వస్తే ఖచ్చితంగా ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు అందరి మీద ఉంటాయని అక్కడ విశ్వాసం అన్నమాట. సో భక్తులందరూ కూడా, భక్తులేగా అందరూ కూడా ఆ దివ్యక్షేత్రాన్ని చూసి తీరాల్సిందే, తరించాల్సిందే. సో నమో వెంకటేశాయ, సెలవు.